జనసేన పార్టీ నిడదవోలు నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా విజయం సాధించిన కందుల దుర్గేష్కు మంత్రి పదవి వరించింది. కూటమి ప్రభుత్వంలో జనసేన నుండి ఆయన మంత్రి పదవిని పొందారు. కందుల దుర్గేష్ అనే నేను అనగానే ఆయన నియోజకవర్గ ప్రజలు, అభిమానులు కేరింతలు కొట్టారు. సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొన్న దుర్గేష్కు మంత్రి పదవి వరించడంతో నిడదవోలు నియోజకవర్గంతో పాటు రాజమహేంద్రవరం అర్బన్, రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వీర అభిమానులు అందరూ సంతోషంగా వ్యక్తం చేశారు. ఎన్నికల కురుక్షేత్రంలో ఏనాడు అనుభవించని బాధ కందుల దుర్గేష్ అనుభవించారు. సరిగ్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమరం హోరాహోరీగా ఉన్న సమయంలో ఆయన భార్య ఉషారాణి మరణం కందుల దుర్గేష్కే కాదు యావత్ జనసేన నాయకులను, కార్యకర్తలకు తీవ్రంగా కలిచివేసింది. తూర్పుగోదావరి జిల్లాలో పార్టీలకు అతీతంగా నాయకులను, సామాన్య కార్యకర్తలతో చక్కటి సత్సంబంధాలు కలిగిన దుర్గేష్కు ఇటువంటి కష్టం రావడంతో అందరూ విచారించారు. ఇక కీలకమైన పోలింగ్ సమీపిస్తున్న సమయంలో దుర్గేష్ మాతృమూర్తి లోకాన్ని విడిచారు. ఇటువంటి కఠినమైన పరిస్థితులలో కూడా బాధను భరిస్తూ మనసులోని అదిమిపెట్టి ప్రజలకు మంచి చేయాలన్న ఒకే ఒక లక్ష్యంతో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం చేసి విజయం చేకూర్చుకొని నిడదవోలు ప్రజలు ఆదరాభిమానాలు పొందగలిగారు కందుల దుర్గేష్.
కందుల దుర్గేష్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను కందుల దుర్గేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించి.